శ్రీ గరుడ పురాణము. శ్రీకృష్ణచంద్ర పరబ్రహ్మణే నమః. గరుడ పురాణం పురాణ పరిచయం. గరుడ పురాణం భారతీయ విజ్ఞాన సర్వస్వం. అమరకోశంతో సహా ఎన్నో గ్రంథాలలో పురాణం పంచలక్షణం అనే కనిపిస్తుంది. భాగవతంలో మాత్రం పురాణం దశలక్షణ సమన్వితమని ఇలా చెప్పబడినది. సర్గోస్యాధ విసర్గశ్చ వృత్తిరక్షాంతరాణి చ వంశో వంశానుచరితం సంఖ్యాహేతు రపాశ్రయః దశభిర్లక్షణైర్వక్తం పురాణం తద్విదో విదుః కేచిత్ పంచవిధం బ్రహ్మన్ మహదల్ప వ్యవస్థయా. నిజానికి ప్రతి పురాణంలోనూ సర్గ, ప్రతిసర్గ, వంశం, అన్వంతరం, వంశానుచరితలనే పంచలక్షణాలంటే ఎక్కువ లక్షణాలే ఉంటాయి. ఇక గరుడ పురాణంలో భాగవత కారులు చెప్పిన 10 కంటే కూడా ఎక్కువ లక్షణాలున్నాయి. ఈ పురాణంలో 3 భాగాలున్నాయి. ఆచారకాండ, కర్మకాండ, ప్రేతకాండ, ధర్మకాండ, బ్రహ్మకాండ, మోక్షకాండ. మొదటి కాండను పూర్వఖండమని, చివరి 2 కాండలను కలిపి ఉత్తరఖండమని వ్యవహరిస్తారు. ఈ కాండలో దాని నుండి మరొకటి, ఒకదాని నుండి మరొకటి విస్తారంగా భిన్నాంశాలతో ఉంటాయి. అధ్యాయాల సంఖ్యలో కూడా పోలిక లేదు. ఆచారకాండ 240 అధ్యాయాలు, ప్రేతకాండ 50 అధ్యాయాలు, బ్రహ్మకాండ 30 అధ్యాయాలు. ఇక ఆచారకాండలోని అధ్యాయాలలో 14 పురాణ లక్షణాలపై, 48 వైద్యంపై, 61 ధర్మశాస్త్రాలపై, 8 నీతులపై, 13 రత్నశాస్త్రంపై, 43 ఖగోళ పదార్థతత్వ వ్యాకరణాది విభిన్న విషయాలపై విజ్ఞానాన్ని ప్రసాదిస్తాయి. ధర్మ లేదా ప్రేతకాండలోని మృతి, జీవాత్మ మరణాంతర ప్రయాణం, కర్మ, కర్మ నుండి విడుదల అనే విషయాలు కూలంకషంగా చర్చించబడ్డాయి. ఇందులో మరణానికి ముందు కనిపించే శకునాలు, నరకానికి మార్గము, ప్రేత జీవనము, నారకీయ శిక్షలు, స్వప్న శకునాలు, అపరకర్మకాండాదులు మరే పురాణంలోనూ లేనంతగా వర్ణింపబడ్డాయి. కర్మకాండ విధింపబడింది. ప్రేతాలు చెప్పిన స్వీయ కథలు ఉన్నాయి. బౌద్ధుల ప్రేత కథ కూడా చెప్పబడడం విశేషం. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే పరమశివాదులకు ఈ విషయములను వివరించడం వల్ల ఇది పరమ పవిత్రతను ఆపాదించుకున్నది.